అమ్మాయినా అబ్బాయినా?
నువ్వు మరీను, అమ్మాయిని కాకపోతే అబ్బాయిని ప్రేమిస్తారా?
కానీ నాకు డౌట్ వచ్చింది.
నీకు అన్ని డౌట్లే, నువ్వు రాయి వదినే. ఏం రాస్తానమో జర మాకు చదువు చెప్పు వదినే, మేము వింటాం.
శ్రీశైలం మల్లన్న, యాదగిరి నరసన్న, కొండగట్టు అంజన్న, యములాడ రాజన్న.
ఇంకేం లేవా వదినే? ఇంటికి వెళ్ళమ్మా, ఇంటి ముంగట పోషమ్మా, లవ్ లెటర్ రాయమంటే దేవుళ్ళ పేరు రాస్తానం ఏంది వదినే?
అది కాదు శంకర్, ముందట దేవుళ్ళ పేర్లు రాస్తే మంచి జరుగుతుందని రాస్తున్నా.
దేవుళ్ళ గురించి తర్వాత రాత్తు కానీ నా దేవత గురించి అయితే ఫస్ట్ రాయి.
అట్లనే.